Hi viewers, welcome back to my channel super shiva vlogs. చాలా రోజులైంది కదా మనం కిచెన్లోకి అయితే వచ్చేసి. అండ్ ఈరోజు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్స్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ అదందరికీ మీకు తెలుసో తెలియదో, మేబీ అందరూ ఉప్మా తిని ఉంటారు, సేమియా ఉప్మా తిని ఉంటారు, అండ్ ప్లస్ వర్మిసెల్లి తోటి చేస్తారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉప్మాస్. ఈరోజు మనం ఉప్మా తోటి బిర్యానీ చేద్దాం. అండ్ that further మనకు కావాల్సింది ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ upma biryani అంటే ఉప్మా ఉండాలి కదా, దాంట్లో ఈ ఉప్మా రవ్వ అనమాట. అండ్ గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా, ఈ ఉప్మా. సో దీంతో అయితే మనం ఈరోజు upma biryani ఎట్లుంటుందో చూద్దాం. అండ్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, యాజ్ యూజువల్ సేమ్ బిర్యానీ టైపే ఉంటుంది, కానీ ఈ రవ్వతో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇంకా డిఫరెంట్ ఉంటుంది అనమాట. అండ్ హెల్దీ కూడా. అండ్ డైరెక్ట్ గోధుమలే, ఇది కార్న్ కాదు, గోధుమ రవ్వ ఉప్మా ఈరోజు. And for that I take a half kg chicken and దీన్ని మ్యారినేట్ చేయాలి. అండ్ ఎట్లా చేయాలి ఏంటిది అనేది దీనికి ప్రాసెస్ అయితే చాలా సింపుల్ ఉంటుంది, బిర్యానీకి ఈజీగా కూడా ఉంటుంది. Let's go to the video. And ఇప్పుడు నేను ప్రాసెస్ వీడియో చూస్తాను, మేకింగ్ వీడియో అనమాట. ఇక్కడ మనకు కావాల్సింది చికెన్ కదా, హాఫ్ కేజీ చికెన్లో మనం సేమ్ యాజ్ యూజువల్ బిర్యానీ ఎట్లా తీసుకుంటాం అట్లా వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ అప్పటికప్పుడు దంచేసుకొని మస్తు టేస్ట్ ఉంటుంది. అండ్ దీంట్లో మీకు తగ్గట్టు కారం, నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నా, 2 to 3 సరిపోతుంది. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేయరు దీంట్లోనే, పచ్చిమిర్చి కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. And salt and turmeric powder, పసుపు కొంచెం వేసుకోరు. అండ్ దీంట్లో దంచన్ మసాలా కొంచెం వేసుకోరు, ఎక్కువ వద్దు. అండ్ దీంట్లోనే కొంచెం వేస్తున్నాం. అండ్ నెక్స్ట్ సరిపోతుంది. దీంట్లో ఇంకా లాస్ట్లో మనం పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు మొత్తం మంచిగా కలిపేసుకోవాలి వీటికి ముక్కలకి పట్టేటట్టుగా. అండ్ ఇదంతా. అండ్ ఈరోజు అయితే నేను స్టీమ్డ్ బిర్యానీ, అంటే ఇది రైస్ కుక్కర్లో చేస్తున్నాను నేను బిర్యానీని. అండ్ మీకు కరెక్ట్ కొలతలతోటి చేసేస్తా. అండ్ మీకు ఇంకొంచెం రెడ్గా అట్లా ఇట్లా కావాలనుకుంటే మాత్రం ఫుడ్ కలర్ వేసుకొని సరిపోతుంది ఇంత. సో చూసారు కదా, ఇంతే అనమాట. ఇంకా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు దీంట్లో. దీన్ని ఒక 15 to 30 minutes అయితే పక్కకు పెట్టుకున్నాం అనుకో, మ్యారినేట్ అయిపోతుంది. సో ఇలా వస్తుంది. దీంట్లో మనం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి, మీద కొత్తిమీర కూడా యాడ్ చేయొచ్చు. అండ్ నేను కొత్తిమీర ఫైనల్ టచ్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు మన దాంట్లో చికెన్ అయితే మ్యారినేట్ చేసినాం కదా, ఇప్పుడు మనం దీనికి ఎట్లా స్టార్ట్ చేయాలనేది చెప్తాను నేను.
స్టవ్ అయితే ఆన్ చేయాలి. సో స్టవ్ ఆన్ చేసి దాంట్లో ఏమేమి యాడ్ చేసుకుంటామంటే, ఫస్ట్ మీకు గీ అలవాటు ఉంటే గీ వేసుకోరి, లేదంటే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అండ్ స్టవ్ ఆన్ చేసి మీకు నేనైతే గీ 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. And 1 spoon ghee, 1 tablespoon oil కూడా యాడ్ చేసుకోవాలి. రెండు బిర్యానీలోకి గీ ఉంటే టేస్ట్ వస్తుంది. దీంట్లో ఆయిల్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేయండి. అండ్ సో దీంట్లో మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి గరం మసాలా. ఇది దంచన్ మసాలా అనమాట. మీకు కావాలనుకుంటే దంచందే వేసుకోవాలి, దంచన్ మసాలా కాదు ఇది. దీంట్లో నెక్స్ట్ ఇది బొద్వరాకు. అండ్ దీంట్లో మీరు అనుకుంటుండొచ్చు ఫ్రైడ్ ఆనియన్స్ వేయలేదు కదా అని, ఈ ఆనియన్స్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ బిర్యానీకి ఏమో మనం ఫ్రై చేసి చేసుకుంటాం కదా, దీనికి ఏం అవసరం లేదు అట్లా. అండ్ ఇవే ఇప్పుడు ఎట్లా సేమ్ మనం ఉప్మా ప్రాసెస్ ఎట్లా చేస్తాం అట్నే, కాకపోతే కొంచెం ఈజీ ఉంటుంది, making too easy for the biryani అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా ఇట్లా? నేనైతే వెరైటీ వెరైటీస్ అయితే చాలా ట్రై చేస్తాను. అండ్ దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. ఎందుకు సాల్ట్ యాడ్ చేయమని అంటున్నా అంటే ఉల్లిగడ్డలు ఫాస్ట్గా ఉడుకుతాయి, ఇది ఒక ట్రిక్ అనమాట. సో ఇవి మొత్తం మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే యాడ్ చేసుకోవాల్సిన, ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు మనం దీంట్లో. జస్ట్ నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. యాజ్ ఏ కుక్ ఇంకా ఎక్కువ ఫ్రై చేసామనుకో స్వీట్ అవుతుంది, దీంట్లో స్వీట్ అవసరం లేదు. అండ్ దీంట్లో మీరు కాజు కిస్మిస్ అవన్నీ కూడా యాడ్ చేయొచ్చు. కిస్మిస్ కాదు, కాజు యాడ్ చేయొచ్చు అనమాట. సో అయిపోయింది కదా. దీంట్లో ఇప్పుడు మనం మన చికెన్ యాడ్ చేసుకోవాలి, మ్యారినేట్ చేసింది. అండ్ దీంట్లో ఇప్పుడు యాడ్ చేయరు కొత్తిమీర, నేను ఫస్ట్ యాడ్ చేయాలి కదా, ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు మనం. అండ్ ఇప్పుడైతే ఈ పీసెస్ కూడా కుక్ కావాలన్నమాట. దీంట్లోనే వాటర్ తర్వాత యాడ్ చేసుకుందాం మనం. దీంట్లో ఒక 5 మినిట్స్ అయితే కుక్ అయితే మనకు పీస్ అయితే లోపల వరకు మంచిగా ఉడుకుతుంది, లేకపోతే లోపల వరకు ఉడకదు అనమాట, బయట బయటనే ఉడుకుతుంటుంది, లోపల అలానే పచ్చి పచ్చి ఉంటుంది. కాబట్టి దీన్ని నేను క్లోజ్ చేసేస్తున్నా. మొత్తం ఏం క్లోజ్ చేస్తాను, జస్ట్ మూత పెట్టేస్తున్నా. ఇప్పుడైతే దీని మీద మనం క్లోజ్ అయితే చేసేసినాం కదా లిడ్. మోస్ట్లీ 5 మినిట్స్ వరకు అయితే కుక్ కావాలి అది. అండ్ మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా ఇట్లా ఉప్మా రవ్వ బిర్యానీ అని, upma biryani అని చెప్పేసి? అండ్ చాలా చాలా టేస్టీ ఉంటుంది, వన్స్ ఒకసారి ట్రై చేయండి. అండ్ నేను ఇప్పుడు ఈ కప్ తోటి తీసుకున్నాను కదా రవ్వ అనేది, ఈ కప్కి మనం 3 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేయాలన్నమాట. అప్పుడే మనకి పీస్కి ప్లస్ దీనికి ప్రాపర్గా సెట్ అవుతుంది. సో నేను ఈ కప్ తోటి తీసుకున్నాను కాబట్టి ఈ రవ్వను దీంట్లో పోసేస్తున్నా. సో ఇది పక్కన పెట్టేద్దాం. దీంతో వాటర్ తీసుకోవాలి కాబట్టి నేను వాటర్ తీసి పక్కన పెట్టేసుకుంటా, ఫాస్ట్ కుక్ అవుతుంది. సో వాటర్ కూడా పక్కన ఉంది. అండ్ కొలతలు మాత్రం ప్రాపర్గా ఉండాలి, లేకపోతే రైస్ అనేది ఉప్మా అనేది మరీ మెత్త ఉడుకుతుంది అనమాట. మెత్త ఉడికి అంత పర్ఫెక్ట్గా రాదు. మనకి ఎట్లా ఉండాలంటే బగారా రైస్లో ఎట్లుంటుంది అట్లా ఉండాలి. సో దీన్ని ప్రాపర్గా కుక్ చేయాలి. మనమైతే బిర్యానీకి రైస్ సపరేట్ ఉడకబెట్టి మళ్ళీ బిర్యానీ కర్రీ వేరే ఉడకబెట్టి అట్లా ఇట్లా చేస్తుంటాం కదా, దీనికి ఏం అవసరం లేదు, జస్ట్ ఇది ఒకటి ఉంటే సరిపోతుంది అనమాట. ఒక్కదాంతో ఈజీ స్టెప్. మీరు ఎప్పుడన్నా బయటికి వెళ్తున్నప్పుడు కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలనుకున్నప్పుడు బిర్యానీ, మీ ఇంటికి కొత్త వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినా సరే కానీ ఇటువంటి బిర్యానీ చేసి పెట్టారు, మస్తు అంటే మస్తు అంటారు. వెరైటీ ఉంటుంది కదా, ఎప్పుడు చూడు దమ్ బిర్యానీలు అవి ఇవి తినడమే కదా. సో ఒకసారి కూడా ఇట్లా ట్రై చేయండి, స్మెల్ మస్తు వస్తుంది. సో దీంట్లో నేను ఇప్పుడు ఏం యాడ్ చేస్తాను అంటే గరం మసాలా కొంచెం యాడ్ చేసాను కదా, దీంట్లో ధనియా పౌడర్ యాడ్ చేస్తాను, హాఫ్ టేబుల్ స్పూన్, మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. అండ్ గరం మసాలా ఇంతకుముందుకు యాడ్ చేసినాం కాబట్టి కొంచెం దీంట్లో కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇది ఒక పించ్ అంతే, ఎక్కువ మసాలా ఎక్కువ తినేటోళ్ళు వేసుకోరు. అండ్ నేను కూడా కుకింగ్ వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది కదా, that my hand తోటి అందుకనే ఈరోజు స్టార్ట్ చేసేస్తాను. నిన్న మొన్న గ్రూప్ 3 ఎగ్జామ్ ఉండనమాట. గ్రూప్ 3 ఎగ్జామ్ పోయిన తర్వాత సో ఈరోజు అయితే టైం దొరికింది. అండ్ రేపు ఇంకొక మంచి, అది కూడా చికెన్ ఐటమ్స్. అండ్ మోస్ట్లీ అనుకుంటుండొచ్చు ఎప్పుడు నువ్వు చికెన్ ఐటమ్సే వండుతావు బ్రో అని చెప్పేసి. నేను తినేదే చికెన్ కాబట్టి చికెన్ ఐటమ్స్ ఎక్కువ వండుతా. అండ్ ఫిష్ కూడా తింటా, ప్రాన్స్ తింటా, అన్నీ చేస్తా ముందు ముందు. అండ్ ఈజీ స్టెప్స్ ప్రాసెస్ ఉంటాయి, ఎక్కువ అయితే ఉండదు. అండ్ దీంట్లో ఆల్మోస్ట్ కొంచెం సేపు అయితే కుక్ అయింది చికెన్. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత చికెన్ అయితే ఈ విధంగా ఉడికింది కదా, కొంచెం మరీ మొత్తం ఉడకలేదు, కొంచెం ఉడికింది కదా. ఇది మాడిపోయే టైంకి మనం వాటర్ యాడ్ చేయాలి. 3 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. 2 3. సో అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టండి అండ్ క్లోజ్ it. Just ఇట్లా క్లోజ్ చేయండి. మనకి వాటర్ బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం ఆ రవ్వ అయితే వేసుకోవాలి. ఆఫ్టర్ 5 to 10 మినిట్స్లో అయితే మనకైతే ఎసరు అయితే ఇట్లా అవుతుంది అనమాట. వాటర్ బాయిల్ అవుతుంటుంది. సో పీస్ కూడా almost half of the cook అయి ఉంటుంది ఇట్లా. సో దీనికి మనం ఇప్పుడు ఏం యాడ్ చేయాలంటే రవ్వ ఉంది కదా, రవ్వ వేసేసుకోవాలి దీంట్లో. నేను రవ్వ వేసేస్తున్నా. అండ్ నేను కొలతలు చెప్పినాను కదా వాటర్కి ఏ విధంగా యాడ్ చేసుకోవాలి ఏంటిదని. సో సింపుల్ ఈజీగా అయిపోతుంది. అండ్ దీంట్లో అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ చిన్నగా పెట్టుకోర్రి. స్టవ్ చిన్నగా పెట్టేసుకొని దీంట్లో సరే, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే లాస్ట్ ఫైనల్కి క్లోజ్ చేద్దాం అనుకున్నప్పుడు ఒక్క రెమ్మ కరివేపాకు ఇప్పుడు యాడ్ చేయరు, ఫ్లేవర్ మస్తు వస్తుంది అనమాట. సో నేను ఎందుకు యాడ్ చేసినో తర్వాత చెప్తాను మీకు, ఈ టైంలో ఎందుకు యాడ్ చేసినో. ఈ ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది, కరివేపాకు ఫ్లేవర్ మస్తు వస్తుంది. లాస్ట్లో యాడ్ చేయరు, ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి లాస్ట్లో యాడ్ చేసి ఎంత బాగుంటుందో మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ లిడ్ అయితే క్లోజ్ చేయాలి మనం. సో చేసేసినాం కదా, ఇప్పుడు దీనికి మనకైతే 3 విజిల్స్ రావాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం లిడ్ క్లోజ్ చేసే పెట్టాలి. 3 విజిల్స్ తర్వాత 3 విజిల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నేనైతే ఆఫ్ చేసేస్తా స్టవ్ని. అయిపోయింది కదా, ఆఫ్ చేయరు. ఆఫ్ చేసి ఒక 5 to 10 minutes అట్లా లీవ్ it చేయరు. అదంతా గాలి మొత్తం బయటకు పోవాలి కదా, పోతుంది. తర్వాత మనం ఓపెన్ చేసి చూద్దాం. అయిపోయింది ఇక. హాట్ హాట్ మన వేడి వేడి upma biryani అయితే రెడీ అయిపోయింది. నా నోరైతే అస్సలు ఆగుతలేదు, ఎప్పుడెప్పుడు తిందామని. పీస్ అయితే ఎంత మంచిగా ఉడికిందంటే అబ్బబ్బబ్బా. నేను ఫస్ట్ పీసే తింటా బిర్యానీలు ఎప్పుడైనా. సూపర్ బాగుంది. ఎప్పుడైనా సరే చేతితోటి తినేటోని కదా, ఎందుకు ఈరోజు స్పూన్ తోటి తింటున్నా అంటే మస్తు వేడి ఉందన్నమాట. సో అందుకనే స్పూన్ తోటి తింటున్నాం. బట్ లిటరలీ సూపర్ ఉంది. అండ్ మస్ట్ అండ్ ట్రై అని అయితే చెప్తాను నేనైతే. మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. పీస్ మాత్రం మస్తు ఉడికింది, ఇంకో చూసి చూసి ఉంది. అండ్ దీనికి కాంబినేషన్ మన రైతానే, రైతా ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అనమాట. ఎప్పుడైనా ట్రై చేసారో లేదో చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe and comment, press the bell icon. మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. అండ్ సింపుల్ సింపుల్ రెసిపీస్ తోటి వచ్చేసా. అండ్ upma biryani మాత్రం ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఓకే, బాయ్.